రోజు గవర్నమెంట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, మందులు ఇవ్వటం జరుగుతుంది. ఈ మందులు కూడా ఈ ఆహారం కానీ తీసుకొని వాళ్ళు తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు స్త్రీల పక్షపాతి. ఆమె ఎప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ఆడవాళ్ళని పెట్టుకొని చేయమంటారు. ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఆమె ఇద్దరు కూడా వాళ్ళ ఆద- వాళ్ళ అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తే అది మేము చేసి వారికి, మాకు, గవర్నమెంట్కి, మన హాస్పిటల్ సిబ్బందికి అందరూ కూడా పేరు తెస్తాం. ఇది అందరూ కూడా గుర్తించుకొని అందరూ కూడా మా ఈ స- మా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ప్రతి నెల ఈ ప- ఈ మన పేదలైనటువంటి గ- గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందజేయడం కోసం మహాయాగ ఫౌండేషన్ అనే ఆ సొసైటీ దాని తరఫున వాళ్ళు మన ఆ సొసైటీలో మన దొడ్ల కోదండరామరెడ్డి గారు కూడా సభ్యులు.
ప్రతి నెల.
వీరు వాళ్ళ సొసైటీ ఆధ్వర్యంలో ఈ పేదలకి ఈ పౌష్టికాహారం అందజేయటం జరుగుతుంది. ప్రతి నెల ఈ విధంగా జరగడం జరుగుతుంది. ఇది మంచి కార్యక్రమం. గర్భిణీలకు ఉండే మొదటి సమస్య ఏంటంటే రక్తహీనత. ఈ రక్తహీనతను పోగొట్టే దానికోసం ఈ పౌష్టికాహారం ఎవరైతే దాతలు చేస్తున్నారో వాళ్ళ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని, ముందుగా వాళ్ళని వాళ్ళని వాళ్ళు బాగుండాలని వా- భగవంతుని ప్రార్థిస్తున్నాం. అట్నే ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి కోదండరామరెడ్డి గారిని కూడా ఆ, ఆ మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కొనసాగించి పేదలను ఆదుకొని ఆ, మహిళల్ని, ముఖ్యంగా గర్భిణీ మహిళల్ని ఆదుకోవాలని మా విన్నపంగా చేస్తున్నాం. అట్నే మన కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలని బాగా ప్రోత్సహించి పేదల పక్షపాతిగా పనిచేస్తారు, ప- పనిచేస్తున్నారు వాళ్ళు. వారికి కూడా ఆ, మన ఈ ఫౌండేషన్ తరపున, ఈ ఆ, ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీల తరపున, పేదల తరపున వాళ్ళకు కూడా మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేసి వీళ్ళని ఆదుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా కొంచెం పెద్ద ఎత్తున చేయాల్సిందిగా ఈ ఫౌండేషన్ని మన కోదండరామరెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ, పేదలకి అభివృద్ధికి పాటుపడాల్సిందిగా కోరుకుంటున్నాం.